ఇది మా ఆడిది అరుణాచలంలో తీసుకొచ్చింది సుబ్రహ్మణ్య దేవస్థానంలో.
చెప్తారా అత్తమ్మ?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమింటే చూడండి, నిన్నే మన అరుణాచలం పోయింటి ఫ్రెండ్స్, మేము తిరువణ్ణామలై పోయింటి దీపం చూసుకొని వస్తాము అని ఫుల్ రష్ ఫ్రెండ్స్. ఆ వీడియోస్ మీ ముందుకు వస్తుంది. కొండంతా చుట్టేసి ఆటోలో వచ్చేసిందే. ఇంకా అన్ని దేవస్థానాల్లో దర్శనం చేసుకుని పెద్ద దేవస్థానం మాత్రం పోయే కాలేదు, ఎందుకంటే చాలా రష్ ఫ్రెండ్స్. కొండ చుట్టుకొని దీపం చూసుకొని వచ్చినాము. నిన్న సాయంత్రం కోసం నైట్ పది గంటలు అయిపోయి వచ్చేదానికి. అందుకే అవ్వ తాతల కన్నా దారం తెచ్చినాను అరుణాచలం. ఇంకా దారము, విభూతి. లోపల దేవస్థానం లోపల పోలే కదా ఫ్రెండ్స్. ఆ దేవస్థానం లోపల బయట లడ్డు తీసుకొచ్చిండొచ్చు, దేవస్థానం బయట స్వీట్ తీసుకోండి బాబులకి ప్రసాదం వచ్చేసిందే. ఇప్పుడు అందరికి ఇస్తాను చూడండి ఒక్కొక్కరికి. అప్పా ఎక్కువ రాడా లైట్ వెళ్ళమా వెళ్తుందా విభూతి పెట్టుకో
ఉంది అత్తమ్మ.
మురుగా షణ్ముఖ వేలాయుధ సుబ్రహ్మణ్య ఆరుముగ
ఇట్లా
అమ్మా, దారం పెట్టుకోండా
వడివేల తండ్రి ఓం గురు ఓం గురు శివ వీరభద్రాయ నమః.
దారము కట్టుకునే
ఓం గురు శివ వీరభద్రాయ
అట్లా కాదు, కట్టుకోండి.
కట్టేయను నువ్వే.
కట్టేదా ఇందపా దారం పెట్టుకోపా, రామా కట్టుకోండా. మూడు నెలలు పవర్ ఉంటుంది దానికి. అన్నీ తిరిగి ఆడిన పోయినప్పుడు తీసుకొచ్చి ఇస్తావా?
సరేమ్మా.
ఫ్రెండ్స్, అరుణాచలం వచ్చేసి చాలా రష్ ఉందండి. ఆ వీడియోలు అప్లోడ్ చే అయిన తర్వాతనే ఈ వీడియో వచ్చింది కదా. కావాలంటే ఆ వీడియోలో ఫుల్ వీడియో ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇంకో వీడియో, ఇంతకుముందు వీడియో చాలా రష్.
బాగా కాబట్టి ఇక్కడ బా
ಹೋಗ್ತೀನಿ ಹೋಗ್ತೀನಿ.
ఒక రోడ్డు ఫుల్ అంతా జనాలే ఫ్రెండ్స్. అది అయ్యి నాలుగు రోజులు అయిపోయింది కదా. నాలుగు రోజుల తర్వాత కూడా నాలుగు రోజుల తర్వాత కూడా అండి అంత రష్ అంటే అంత రష్. ఏదా కామాక్షమ్మ ఇట్లా చూడే.
నిలుచుకునే పెట్టుకోండి అమ్మ నాకు
ఉమ్.
దారా కట్టుకో పెట్టుకో.
సూపర్.
భగవద్ర కొడుకు కట్టు.
కూర్చుంటానమ్మా.
కొంచెం లూజుగా నుండి చెక్క దీంట్లో
కట్టు
అమ్మ
సోము
ఇం-
దారి పెట్టుకో, దారి పెట్టుకో సోము.
ఇంకా మీలో అరుణాచలం ఎవరెవరు వెళ్ళారు అనేసి కామెంట్ పెట్టండి. ఈసారి కార్తీక దీపం సందర్భంగా ఎందరు వెళ్ళారు అనేసి కామెంట్ పెట్టండి, ఎవరైనా వెళ్ళుంటే ఒకవేళ. అరుణాచలంలో ఇప్పుడైతే మనము కార్తీక దీపం సందర్భంగా వెళ్ళామంటే ఫ్రెండ్స్ నిజంగా కొన్ని లక్షల్లో ఉంటారు జనాలు అక్కడ. ఇప్పుడు మేము నాలుగు రోజుల తర్వాత వెళ్ళి కూడా అంత రష్, ఎంత రష్ అంటే చాలా రష్ అండి.
లైట్ ఇస్తావా?
ఒక రోడ్డు ఫుల్లు జనాలే నడుచుకుంటూ వెళ్ళ వెళ్తున్నారండి.
కడతారు
ఇంకొక రోడ్లో మాత్రం వన్ వేలో మాత్రమే ఇరువైపుల నుండి వెహికల్స్ అయితే వెళ్తున్నాయండి. అంత రష్ ఉంది.
కాశీ ధర్మం నాలుగు వస్తుంది. ఇది స్వామిది కదా అరుణాచలం.
ఇంకా మేమైతే దీపం చూసుకొని వచ్చామండి. అంటే మనకి టీవీలో చూపిస్తారు కదండి దీపం, అంతైతే కనపడ కనబడదండి, కాస్త చిన్నదిగా కనబడుతుంది దీపం అయితే.
లెవెన్ డేస్ ఉంటుంది. లెవెన్ డేస్ ఎవరైనా పోయి దర్శనం చేసుకొని
లెవెన్ డేస్ ఉంటుందండి దీ- దీపము.
సెవెన్
సెవెంత్ డే అయిపోద్దు.
ఉమ్.
ఇప్పుడు సెవెంత్ డే ఫ్రెండ్స్. మేము మన నిన్న మొన్న పోయింటిమి. మొన్నంతా ఫుల్ మంచు కప్పుకొనేసిండే, దీపమే కనిపించలేదు. నిన్న సిక్స్ ఓ క్లాక్ వరకు వెయిట్ చేసి దేవస్థానం దగ్గరే ఉండి దీపం చూసుకొని మేము వచ్చింది ఫ్రెండ్స్.
ఇది ಒಳಗಡೆ ಹಾಕೋಬಿಡಜ್ಜಿ, ನಾನು ಇದು ಮಾಡಿದ್ರೆ ಚುಚ್ಚುತ್ತೆ ಅದು.
ఏం మనిషి కురిస్తే కూడా చలి తెలియదు మేడం.
ఆ చలి లేదు, చలి ఉంచురు కూడా లేదు.
అమ్మా పొద్దున నిచ్చుకునే కావాలమ్మా.
ఇది బస్ స్వీట్ ఎక్కువ బా.
స్వీట్ ఎత్తుకోండి.
ప్రసాదం.
శివ గురుదేవ మయప్ప మురుగా షణ్ముగ వేలాయుధ సుబ్రహ్మణ్య ఆర్ముగ వడివేల తండ్రి మయప్ప ఓం గురు. మా అమ్మ బాగున్నప్ప ఏడాది ఏడాది ఇట్లే మా అమ్మకి ఏం తొందర పెట్టుకోడప్ప, మీరుతో తోడు మా అమ్మకి అప్ప.
మీ ఆశీర్వాదం ఉంటే చాలు దేవుడు బాగా ఇచ్చి ఆశీర్వాదం ఇస్తాడు.
మేము అదే కోరేతల్లి, మీరు ఆ దేవుని దగ్గరికి పోయినా మా అమ్మని బాగా పెట్టండి అని కోరుతాం మేము, అంతేనమ్మా. మాకు ఇంకేం ఐశ్వర్యం వద్దు తల్లి మాకు.
స్వీట్ ఎక్కువ.
మీరు బాగుంటే మేము బాగు తల్లి.
ఒకటి ఎత్తుకోండి వా, రెండు వచ్చింది చూడు. ఒకటేనా? సరే.
ఉంది ఉందిలే, నీకు కూడా స్వీట్ ఉందిలే. ఇది లోపలికి వేసుకున్నా గోరు చుచ్చు.
ఇందా, స్వీట్ ఎత్తుకో.
ఇంకా దయచేసి ప్లీజ్ మన ఛానల్కి కాస్త సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరంతా సపోర్ట్ చేశారంటే మన ఛానల్కి ఇంకా వ్యూస్ కాస్త బాగా వస్తుంది. మీరు లైక్ చేసి కామెంట్ పెట్టారంటే మన ఛానల్ ఇంకా బాగా ఇంప్రూవ్ అవుతుందండి.
పూజలో పెట్టినమ్మా, పూజలో పెట్టి ఎత్తుకొచ్చింది.
అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఓమా.
ఇంకా మేము కూడా దారం కట్టుకోలేదండి చూడండి. ఇంకా మేము కూడా ఎవరు దారం కట్టుకోలేదు. పూజ పూజ అయిన తర్వాత అత్తమ్మ అయితే డైరెక్ట్గా ఇక్కడికే ఎత్తుకొచ్చారు.
నేను కొంచెం ఇందా.
కొన్ని నోట్లు వేసుకోండి ప్రసాద్.
ఆ, తినండి అమ్మ ముద్ద ముద్ద ఎత్తుకోమిచ్చి నేను.
కట్టుకోనా? ఆ, ఆ,
ఇది ఎత్తుకోలేదా? ఎత్తుకొచ్చేసి ముద్ద.
ముద్ద ఎత్తుకొచ్చేసి.
ఆ, తినండి, భోజనం తినండి.
ఇంకా అలాగే ఇప్పుడైతే భోజనం చేస్తారండి అవ్వాతాతల వాళ్ళు.
లేదమ్మా.
విభూది అను విభూది దాంతకేద్దామా రోజు పెట్టుకునే.
పూలు సామాన్య పూలు డబ్బాలకి తీసుకో.
అన్నమ్మా చామంతి పూలు అంతా అయిపోయింది.
ఇంకా టీవీ చూస్తూ ఉంటారండి
అవి చాలా రెక్కలు వదిలిపోయినాం.
అవ్వాతాత వాళ్ళు.
అవునమ్మా.
మనం వీడియో తీస్తాం కదా, అందుకోసం సౌండ్ అయితే తగ్గించానండి. ఇదిగోండి విభూది డైలీ పెట్టుకుంటారండి విభూది వచ్చేసి అవ్వాతాత వాళ్ళు.
చెండు పూలు అయితే చాలా దినాలు.
వాళ్ళ దగ్గర తోటే వాళ్ళు పోయిందంట పాపము. తోట ఉంటే వాళ్ళు చెప్ప పంపిస్తే ఎత్తి పంపిస్తారు.
నీళ్ళు తాగ తాత.
అప్పటి నీళ్ళు తాగు బా.
ఉమ్.
అత్తమ్మ ఎండింగ్.
నీళ్ళు నీళ్ళిరా. నీళ్ళు నీళ్ళు.
వీడియోలో చూస్తా ఉంటారు కదమ్మా.
ಅಥವಾ ఎండింగ్ చెప్పండి.
మా అమ్మ మా అప్ప ఎట్లుండారు అని.
ఫ్రెండ్స్, మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.